విశ్వగురువు డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రీజీ పాదాలకు నమస్కరిస్తూ, అలాగే అమ్మ స్వర్ణమాల పత్రి మేడంకు నమస్కరిస్తూ, ఇక్కడ ఉన్న పెద్దలకి, ముందరున్న ఆత్మ బంధువులకు అందరికీ నా యొక్క ఆత్మ నమస్కారాలు. నా పేరు శోభారాణి, మెదక్ జిల్లా, మెదక్లోనే ఉంటాము. నేను ధ్యానంలోకి వచ్చిన తర్వాత కొన్ని అనుభవాలు పొందిన తర్వాత నా లోపల నుంచి నా అందరికీ తెలియజేయాలనేది నా జీవిత లక్ష్యమే ఈ ధ్యాన ప్రచారం అనేది వచ్చింది. కాబట్టి నేను మళ్ళీ ధ్యాన ప్రచారం మొదలుపెట్టి ఇప్పుడు మొత్తము మండల్స్ అన్నింటిలో డ్వాక్రా గ్రూప్ల మండల్స్కి అందరికీ ధ్యానం క్లాసులు చేయడం జరిగింది. అలాగే స్కూల్స్, చాలా స్కూల్స్ తిరిగాం మెదక్ జిల్లాలో, సిద్దిపేటలో అప్పుడు అందరినీ తిరిగాము. ఇప్పుడు మళ్ళీ కూడా స్కూల్లో మొదలు పెట్టాలని కొంచెం కొన్ని స్కూల్స్ అంటే రానివ్వడం లేదు. అందుకనే DO దగ్గరకు వెళ్ళి మొన్ననే ఒక పర్మిషన్ లెటరు అంటే అప్లికేషన్ రాసిచ్చి వచ్చాము. వాళ్ళని పర్మిషన్ ఇవ్వమని ఇస్తామన్నారు. జనవరి నుంచి మళ్ళీ టీచర్స్కి కూడా, అసలు టీచర్స్ని ముందు ప్రమోట్ చేస్తే వాళ్ళు పిల్లలకి ధ్యానం నేర్పించడం జరుగుతుంది కాబట్టి మెయిన్ టీచర్స్ మీటింగ్స్ మండల్స్లో ఉంటాయంట, అది మాకు తెలియజేస్తామన్నారు. అప్పుడు టీచర్స్కి మేము ఈ ధ్యానం క్లాసులు చేయడం జరుగుతుంది. అలాగే నాకు తండ్రి చెప్పిన ప్రతి క్లాసులో వినడం, పిఎంసి గురించి విన్నప్పుడే వెంటనే దానికి కూడా షేర్స్ 15 లక్షల దాకా మెదక్ నుంచి కట్టించాను. అలాగే శక్తిస్థల్కి నా లోపల నుంచే వచ్చింది 1 లక్ష రూపాయలు ఇవ్వాలని. అలాగే నా ఇద్దరు ఫ్రెండ్స్తోని కూడా లక్ష లక్ష, నిన్న పెటల్స్కి ఒక పెటల్కి 3 లక్షలు కావాలన్నారు. మా ఇద్దరు ఫ్రెండ్స్ ఎంత మంచి వాళ్ళు ఉన్నారంటే వాళ్ళు కూడా లక్ష లక్ష ఇస్తాము అని నాకు మాట ఇచ్చారు. కొంత టైం తీసుకొని ఆ 3 లక్షలు మేము చేయగలుగుతాను. మళ్ళీ పిఎంసి మా సిస్టరు, మా చెల్లెలు ఈ లోకం నుంచి వెళ్ళిపోయింది. తను అంబాసిడర్గా చేసింది, అంటే సంవత్సరానికి 1 లక్ష రూపాయలు. తన బాధ్యత ఇప్పుడు నేను తీసుకోవాలని నిన్ననే పిఎంసి ఛానల్ దానికి వెళ్ళి అంబాసిడర్గా జాయిన్ అయ్యాను. నేను ఈ సార్ చెప్పిన ఈ ప్రతి పనిలో బాగా పంచుకోవాలి, అందరికీ ధ్యానం అంటే ఇంటింటి ధ్యానం కూడా చెప్తున్నాం మేము. ఇప్పుడు ఒక కాలనీలో క్లాసులు చేసి ఒక కమిటీ హాల్లో కూర్చోబెట్టి హేమలత మేడం ఇల్లు తిరిగి అక్కడ కూర్చోబెట్టి పుస్తకం చదువుకుంటూ కూడా వాళ్ళకు ధ్యానం నేర్పించడం జరిగింది. అయితే వాళ్ళందరూ రావడం లేదు కాబట్టి ఈ వెళ్ళిన తర్వాత జనవరి నుంచి ఇల్లు వెళ్ళి ఒక్క ఇల్లు గల ఆ ఇంటి మనిషికైనా సరే ధ్యానం నేర్పించి చేయాలని ఒక సంకల్పం పెట్టుకున్నాం మేము. ఇల్లు ధ్యానము, తర్వాత స్కూల్స్, అట్లాగే టీచర్స్కి మేము ఇదే వర్క్ మీద ఉండడము, మళ్ళీ ఇక్కడ ఏది దానికైనా సహకరించాలని డబ్బు విషయంలో కానీ అన్ని పిఎంసికి కానీ అన్నిటికీ ఈ అవకాశం ఇచ్చిన మాస్టర్స్కి అందరికీ thank you, thank you.